మామూలుగా అయితే టైట్ చేస్తే టైట్ అవుద్ది, ఇది టైట్ చేస్తే లూజ్ అవుద్ది. రివర్స్ థ్రెడ్ ఇది. నట్టు ఓపెన్ చేసేసి ఈ కప్పు కూడా తీసేయాల.
ఎట్ట తిరిగిద్దో దానికి చూసి పెట్టాలి.
ఇది తీసేయాలి.
రెండు పక్కకుండా ఏరో మార్కులేమో కానీ దాంతో కాదు, మనం పుల్లుని చూసి ఎదురు పట్టుకోకుండా.
రెండు ఒకే పక్క స్టార్ట్ చేసి చూస్తే తెలిసిపోదాం. ఇట్టేలే తిరిగేది. ఇంకా
కిందకి పెట్టేది.
మనం చేయాలి. బ్లేడ్ పెట్టేసి పైన కప్ చేసి ఈ కప్ వేసేసి దీన్ని రివర్స్ ఇలా ఎంతసేపు తిప్పినా తిరగతానే ఉంటుంది, టైట్ కాదు. ఇక్కడ ఒక హోల్ ఉంటుంది, లోపల దానికి కూడా ఒక హోల్ ఉంటుంది. ఆ హోల్ రెండు సమానంగా వచ్చిన తర్వాత ఎల్కి దాంట్లో కూర్చోబెట్టి అప్పుడు దీన్ని టైట్ చేసుకోవాలి. ఇలా టైట్ టైట్ చేస్తే టైట్ అంటే అన్నిట్లాగా కాకుండా లూజ్ చేస్తే ఇది టైట్ అవుద్ది. కింద కప్పు కదలకుండా టైట్ చేసుకోవాలి.